రాష్ట్రంలో ఇటీవల పోలీసులు న్యాయవాదులపై భౌతిక దాడులకు దిగడం చాలా దుర్మార్గమని గుంటూరు జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షులు కాసు వెంకటరెడ్డి ఆరోపించారు. ఈ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అనంతపురంలో ఓ న్యాయవాది పట్ల పోలీసులు ప్రవర్తించిన తీరు, ఆయన గుండెపోటుతో మరణించడం చాలా ఆవేదన కలిగించిందన్నారు. అలానే న్యాయవాదులపై అనేక జిల్లాల్లో పోలీసులు చేస్తున్న దాడుల్ని ఆపకపోతే తాము రోడ్డెక్కాల్సి వస్తుందని ఆయన హెచ్చరించారు. ఈ సమావేశంలో బార్ కౌన్సిల్ మెంబర్ బ్రహ్మారెడ్డితో పాటు న్యాయవాదులు శ్యామల, కరిష్మా తదితరులు పాల్గొన్నారు.
పై పోలీసుల దౌర్జన్యాన్ని ఖండిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బాయ్కాట్ చేస్తున్నారు. అందులోని భాగంగా ఈరోజు మా గుంటూరు ఫెడరేషన్ సభ్యులందరూ కూడా మొత్తం కూడా బాయ్కాట్ చేయడం జరుగుతుంది. ఒకటి వివిఎస్ శేషాద్రి గారు, ఆయనని మామూలుగా అనంతపూర్ పోలీస్ స్టేషన్లోకి పిలిచి అతన్ని మీద దౌర్జన్యం చేయడంతో అతనికి గుండె ఆగి చనిపోవడం జరిగింది. అదేవిధంగా మన జల్లా సుదర్శన్ రెడ్డి గారు, ఆయన సీనియర్ అడ్వకేటు, అదేవిధంగా ఎక్స్ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్, ఆయన చాలా గొప్ప మంచి వ్యక్తి. అతను ఎవరికి కూడా హాని చేసే వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తిని చొక్కా పట్టుకొని లాక్కొని పోవటం, తర్వాత అతన్ని జీబులో ఎక్కించి మామూలుగా రౌడీల కంటే హీనంగా అతన్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేయటం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా మన హరికృష్ణారెడ్డి.
న్యాయవాదుల మీద పోలీసుల యొక్క తీరుని నిరసిస్తూ ఈ రా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు విధులను బహిష్కరణ చేయడం జరిగింది. వివి శేషాద్రి సీనియర్ న్యాయవాది, ఒక సివిల్ పంచాయతీలో పోలీసు వారు వారి డబ్బుల కోసం వారిని పోలీస్ స్టేషన్కి పిలిచి హింసిస్తే గుండె జబ్బుతో గుండె హార్ట్ అటాక్ వచ్చి పోలీస్ స్టేషన్లో చనిపోవడం ఒక దురదృష్టకరం. చనిపోతే కనీసం న్యాయవాదులందరూ అడిగితే పోస్ట్ మార్టం చేయడానికి కూడా పోలీసులు సిద్ధంగా లేరు. ఎందుకంటే పోస్ట్ మార్టం చేయాల్సి వస్తే ఎఫ్ఐఆర్ కట్టాల్సి ఉంటుందని, ఎఫ్ఐఆర్ కడితే సస్పీషియస్ డెత్గా ఇంక్వెస్ట్ చేయాల్సి ఉంటుందని, కనీసం చనిపోయిన మనిషికి పో పోస్ట్ మార్టం నిర్వహించడానికి కూడా సంసిద్ధత తగ్గినటువంటి పరిస్థితుల్లో పోలీసు ఉంది. అటువంటి మరి దురదృష్టకరమైన సంఘటనలు జరుగుతున్న నేపథ్యంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరూ బంద్ చేయడం జరుగుతుంది. సుదర్శన్ రెడ్డి గారు ఇరవై ఐదు సంవత్సరాలు మచ్చలేని రాజకీయ నాయకుడిగా, మండల ప్రెసిడెంట్గా చేశారు. ఇరవై ఐదు సంవత్సరాల పాటు న్యాయవాది, మచ్చలేని న్యాయవాదిగా, నీ నీతి నిజాయితీగా, మా మానవత్వంలో న్యాయవాదిగా పనిచేస్తే అతని యొక్క నీతి నిజాయితీలు మెచ్చి రాష్ట్ర ప్రభుత్వం అతని డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్గా నియమిస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి పోస్టుని, గౌరవప్రదమైన పోస్టుని నిర్వహించినటువంటి వ్యక్తిని కనీస మర్యాద లేకుండా గల్లా పుచ్చుకుని లాక్కెళ్ళినటువంటి దృశ్యం న్యాయవాదులు చూస్తే కడుపులో రగులుతుంది.
ఇది పోలీసులు అచ్చగా పోలీసులే చేశారని న్యాయవాదులు అనుకోవడంలే, దీని వెనక ఏదో కుట్ర ఉంది. ఒకవేళ నిజంగా ఏదైనా జరిగుంటే సామాన్య మానవుడు సైతం గల్లా పుచ్చుకుని తీసుకెళ్లే అధికారం పోలీసులు లేదే, సామాన్య మానవుడు సైతం దౌర్జన్యం చేసే అధికారం పోలీసులు లేదే. ఈ సందర్భంగా పోలీసులను హెచ్చరిస్తున్నాం, న్యాయవాదులు దౌర్జన్యాలకు దిగరు, న్యాయవాదులు ఘర్షణలకు దిగరు, న్యాయవాదులు పరుష పదం.
అదేవిధంగా పొన్నూరు న్యాయ పొన్నూరు కోర్టుకు చెందిన న్యాయవాది, దళిత న్యాయవాది బేతాళం ప్రకాష్ అని చెప్పేసి అతన్ని పోలీసు ఎస్ఐ తీవ్రంగా కొట్టడం జరిగింది. కా అరికాల్ కోటింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఇతన్ని తర్వాత వీళ్ళు ఐజీ త్రిపాఠి గారిని కలిస్తే అతను నేను నాలుగు రోజుల్లో అతని మీద కేసు కట్టిస్తాను, ఎంక్వైరీ చేసి అన్నాడు. ఇంతవరకు అతని మీద కేసు కట్టడం కూడా జరగలేదు. ఇది కూడా తీవ్రంగా పరిగణిస్తున్నాము. ఒక ఎస్ఐ ఉండి ఒక న్యాయవాది మీద ఈ విధంగా చేయటం మరీ దారుణం. ఈ విధంగా చేస్తే ఇక అడ్వకేట్స్ అనేవాళ్ళు ఇంకా వృత్తి చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడతారు. ఫ్యూచర్లో కూడా ఇటువంటివి జరగకుండా అతని పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. Thank you.